పెదబాల శిక్షకు స్వాగతం. శ్రవణ నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం ఈ శ్రవణ నక్షత్రం ఇరవై రెండవ నక్షత్రం. ఈ శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు, అధిదేవత విష్ణువు. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం. రాశాధిపతి శని, జంతువు వానరం. ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించిన వారు కోపతాపాలు, మొండి వైఖరి, అల్లరివారుగా ఉన్నా క్రమశిక్షణ తప్పకుండా జీవితాన్ని సాగిస్తారు. వీరి అంతర్గత మేధస్సు, ఆలోచనలు ఎవ్వరికీ అర్థం కావు. వీరు మితంగా మాట్లాడతారు. అందరితో బాగా కలిసిపోయినట్టు ఉంటారు, కానీ ఎవ్వరినీ నెత్తికెక్కించుకోరు. ఓర్పు ఉంటుంది, కానీ దానికి హద్దులు ఉంటాయి. ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎంత మర్యాద ఇవ్వాలో వీరిని చూసి నేర్చుకోవచ్చు. వీరికి పెద్దల నుండి లభించిన స్థిరాస్తులు కలిసిరావు. వీరు సొంతంగా స్థిరాస్తులు, విలువైన వస్తువులను సంపాదిస్తారు. వీరి బాల్యంలో స్థాయికి వీరు జీవితంలో ఎదిగే ఉన్నత స్థాయికి అస్సలు సంబంధం ఉండదు. మనోధైర్యంతో సాహసమైన నిర్ణయాలు తీసుకుంటారు. విజయం సాధించి అఖండమైన కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు. స్నేహితులకు సహాయం అందిస్తారు. ఊహ తెలిసినప్పటి నుండి డబ్బుకు ఏ లోటు ఉండదు. అంచెలంచెలుగా ఉన్నత శిఖరాలకు చేరుతారు. వీరు పైకి మొండివారుగా కనిపించినా విశాల హృదయం, సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు. వీరికి శత్రువులు ఎక్కువ. వ్యాపారంలో మొదట్లో నష్టపోయినా ఉన్నత శిఖరాలకు వెళతారు. వీరికి సంతానం ద్వారా మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. వీరికి దైవానుగ్రహం కూడా ఉంటుంది. ఇవి ఈ నక్షత్ర జాతకుల అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.